మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నటులలో Naga Chaitanya ఒకరు. ఈయన చేసిన సినిమాలు ఇంతకు ముందు మంచి విజయాలను సాధించినప్పటికీ ప్రస్తుతం ఈయన చేసిన సినిమాల్లో ఏది కూడా అంత పెద్ద సక్సెస్ అయితే సాధించడం లేదు. ఇక ఒకప్పుడు ఈయన చేసిన మజిలీ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక అదే రీతిలో ఇప్పుడు కూడా మరొక మంచి లవ్ స్టోరీ చేయాలనే ఉద్దేశ్యంలో Naga Chaitanya ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే తండేల్ అనే సినిమాని చందు మొండేటి దర్శకత్వంలో చేస్తున్న Naga Chaitanya ఒక కొత్త దర్శకుడు డైరెక్షన్ లో కూడా నటించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక అక్కినేని ఫ్యామిలీ నుంచి వచ్చిన Naga Chaitanya, అఖిల్ ఇద్దరూ కూడా వాళ్ల రేంజ్ లో సక్సెస్ లో అయితే సాధించలేకపోతున్నారు. కారణం ఏంటి అనేది పక్కన పెడితే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో హీరోలందరూ వరుస సక్సెస్లు కొడుతుంటే వీళ్లు మాత్రం ఒక్క సక్సెస్ కొట్టడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఎందుకిలా జరుగుతుంది అనేది కూడా ఎవరికి అర్థం కావడం లేదు. ఇక ఈ క్రమంలోనే Nagarjuna కూడా వీళ్ల కెరియర్ మీద చాలా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అందుకే ఒక యంగ్ డైరెక్టర్ Naga Chaitanya తో సినిమా చేయమని Nagarjuna సజెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ కథ అన్నపూర్ణ స్టూడియోస్ లో ఉన్న ఒక రైటర్ అందించడంతో ఒక కొత్త డైరెక్టర్ ఆ కథని డీల్ చేసి సినిమా చేయాలనే ఉద్దేశ్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఈ సినిమాకి పునాది వేసింది Nagarjuna. మరి ఈ సినిమాతో అయిన తన కొడుకుకి భారీ సక్సెస్ వస్తుందా అనేది చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.